ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం వృషభ రాశి వారికి సెప్టెంబర్ నాలుగో మరియు ఐదో తేదీలలో కలిగే ప్రత్యేక జ్యోతిష ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రెండు రోజులు ఎందుకు ముఖ్యమో, ఏ మార్పులు వస్తాయో, ఎలాంటి శుభ సూచనలు కనబడతాయో క్లియర్గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి మొదటగా వృషభ రాశి వారి లక్షణాల గురించి మాట్లాడుకుందాము. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. వృషభ రాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే శాంత స్వభావం కలవారు, అంటే ఎక్కువగా ఓర్పు కలిగిన వారు. ఎంతటి కష్టం వచ్చినా కూడా ఓర్పుగా ఉండి దానికి మార్గం వెతుకుతారు. అలాగే అందం, కళ, ప్రేమ. శుక్ర ప్రభావం వల్ల కళలు, అందం, సంగీతం, ఆభరణాలపైన ఎక్కువ ఆసక్తి ఉంటుంది. అలాగే కష్టపడే నైజం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఓర్పుతో కష్టపడి మరీ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇకపోతే ఆర్థిక స్థిరత్వం అనగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారు. ఇంకా స్థిరమైన ఆస్తులు కూడబెట్టుకోవాలని ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. కుటుంబ పరులు అంటే కుటుంబంపై మమకారం ఎక్కువగా ఉంటుంది. ఇకపోతే ఉద్యోగం, వ్యాపారాల్లో ఎలా ఉంటారు అంటే వృషభ రాశి వారు క్రమశిక్షణతో పనిచేస్తూ ఉంటారు. అలాగే ఆర్థికంగా గాను రియల్ ఎస్టేట్, వ్యవసాయం, కళలు, డిజైనింగ్ వంటి రంగాలలో కూడా రాణిస్తారు. ఇక చాలా నిబద్ధ నిబద్ధతో మరియు నిజాయితీతో ఉండే భాగస్వాములు వీరు. కొన్నిసార్లు ఆపాదించుకునే స్వభావం కూడా కలిగి ఉంటారు. ఇక వృషభ రాశి వారు ధనాన్ని నెమ్మదిగా కానీ స్థిరంగా కూడబెట్టుకుంటారు. భూమి, స్థలం, ఆస్తి పెట్టుబడులపై ఆసక్తి ఉంటుంది. దేవీ పూజ, ముఖ్యంగా లక్ష్మీదేవి పూజ చేస్తే శుభ ఫలితాలు వస్తాయని చాలా నమ్ముతూ ఉంటారు. శుక్రగ్రహ శాంతి కోసం శుక్రవారం వ్రతం చేయడం వలన వీరికి చాలా లాభాలు కలుగుతాయని నమ్ముతుంటారు. ఇప్పుడు ఈ రెండు రోజులలో మీకు ఏం జరగబోతుందో ఇప్పుడు చూద్దాం. మొదటగా గ్రహస్థితి మరియు ప్రభావం ఎలా ఉంది. ప్రస్తుతం శుక్రగ్రహం మీ రాశిపై శుభదృష్టి సారిస్తున్నది. అంటే చంద్రుడు అనుకూల స్థానంలో ఉండడంతో మీకు మానసిక ప్రశాంతత, సానుకూల ఆలోచనలు కలుగుతాయి. ఇక రాహు కేతు దోషాలు కొంతవరకు తగ్గిపోతాయి. ఈ రెండు రోజులలో గ్రహస్థితి మీ జీవితంలో మలుపు తీసుకొచ్చే సమయం అని కూడా చెప్పవచ్చు. ఇక ఆర్థిక ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే మీరు అనుకోని విధంగా ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేసేవారు కూడా కొత్త కాంట్రాక్టులు, కొత్త డీల్స్ పొందుతారు. కొంతకాలంగా ఆగిపోయిన బకాయిలు మీకు చేరే సమయం ఇది. భూమి, ఇల్లు, స్థలం సంబంధిత లావాదేవీల్లో అనుకూల ఫలితాలు కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అయితే ఒక్క జాగ్రత్త, ఎవరికైనా అతి విశ్వాసంతో డబ్బు అప్పు ఇవ్వకండి.
ఇకపోతే ఉద్యోగం, కెరీర్ ఎలా ఉందంటే ఉద్యోగంలో ఉన్నవారిపై అధికారులు గుర్తింపు ఇస్తారు. మీ ప్రతిభను చూపించుకునే మంచి అవకాశం కూడా లభిస్తుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశించిన ఫలితం కూడా రానుంది. సహోద్యోగులతో సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఇక కుటుంబం, వ్యక్తిగత జీవితం ఎలా ఉంది అంటే కుటుంబంలో శుభవార్త వినిపిస్తుంది. అది ఏ విధంగా అయినా కూడా కావచ్చు. ఒక వేడుక లేదా ప్రత్యేక కార్యక్రమం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. భార్యాభర్తల మధ్య ముఖ్యంగా సఖ్యత పెరుగుతుంది. సంతానపరంగా కూడా శుభవార్తలు రావచ్చు. అంటే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా శుభవార్తలు వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇక ఆరోగ్యం ఎలా ఉంది అంటే ఈ రెండు రోజుల్లో మీ ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. అయితే జీర్ణక్రియకు సంబంధించిన చిన్న సమస్యలు రావచ్చు. కాబట్టి తేలికపాటి ఆహారం తీసుకోవాలి. కొద్దిగా వ్యాయామం కూడా చేయాలి. ఇకపోతే ఆధ్యాత్మిక ఫలితాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ రోజుల్లో దేవీ పూజ, ప్రత్యేకంగా మహాలక్ష్మి దేవి పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. గడ్డి పువ్వులు, గులాబీ పువ్వులు సమర్పిస్తే ధనప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పారాయణం చేయండి. ఇక అన్నదానం చేస్తే మీకు దశాబ్దాల కష్టాలు కూడా తొలగిపోతాయి. ఇకపోతే ఈ రెండు రోజులలో ఎలాంటి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాము. కొత్త వ్యక్తులపై అతి విశ్వాసం పెట్టవద్దు. డబ్బు అప్పు అంటే పెట్టుబడుల విషయంలో ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యంపై నిర్లక్ష్యం చూపకండి. ఇకపోతే ఈ రెండు రోజుల్లో శుభ సమయాలు ఎలా ఉన్నాయి అంటే సెప్టెంబర్ నాలుగు, ఐదో తేదీల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మీకు అత్యంత శుభ ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో ఏ పని మొదలు పెడితే దానికి విజయం కూడా అలానే ఉంటుంది. ఇకపోతే మొత్తానికి సెప్టెంబర్ నాలుగు, ఐదో తేదీలు వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా గాను, కుటుంబ పరంగా గాను, ఉద్యోగపరంగా, ఆధ్యాత్మిక పరంగా అత్యంత శుభప్రదమైన రోజులు. లక్ష్మీదేవి కటాక్షంతో మీ జీవితంలో సుఖ సంతోషాలు నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. భూమి మీద ఎక్కడ ఉన్నా ఈ వీడియోను తప్పక చూడండి అని చెప్పినట్లే ఈ రెండు రోజులు కూడా మీకు శుభదాయకంగా ఉంటాయి. వాటిని వినియోగించుకోండి. చూసాం కదా అండి ఈ రెండు రోజుల్లో ఎలా ఉందో మీకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.